చిరాయువు. ఒక చిన్న రాజుకు ముగ్గురు కొడుకులుండేవారు. వారిలో మూడోవాడు కుశలుడు. అతను ఒకనాడు తన తండ్రితో, నాకు ఈ దేశంలో ఉండాలని లేదు. నాకు కొంత డబ్బు, ఒక గుర్రము ఇచ్చినట్టయితే దేశ సంచారం చేసి ఎక్కడో ఒక చోట నాకు కావలసిన స్త్రీని వివాహం చేసుకుంటాను అన్నాడు. రాజు ఇందుకు అభ్యంతరం చెప్పలేదు. కుశలుడు కొంత ధనం తీసుకుని గుర్రం ఎక్కి నగరం నుంచి బయలుదేరాడు. నగర ప్రాకారం దాటగానే వనం ఉన్నది. ఆ వనంలో ఒకచోట గుర్తుగా తన డబ్బులో హెచ్చు భాగం పూడ్చిపెట్టి కుశలుడు ముందుకు సాగిపోయాడు. అతను ఎన్నో పట్నాలు చూశాడు, ఎన్నో దేశాలు దాటాడు. కాని అతనికి నచ్చిన కన్య ఎక్కడా కనిపించలేదు. ఇలా 8 ఏళ్లపాటు ప్రయాణం చేసి అతను పక్షుల రాజ్యం చేరాడు. పక్షుల రాణి యవ్వనంలో ఉండి చాలా అందంగా ఉన్నది. ఆమె అతన్ని చూసి, ఏం పని మీద పోతున్నావు అని అడిగింది. వార్ధక్యం లేని దేశంలో వధువును సంపాదించుకుందామని తిరుగుతున్నాను అన్నాడు కుశలుడు. పక్షుల రాణి నవ్వి, ఈ దేశంలో ముసలితనం లేదు అన్నది. ఎలా చెప్పగలవు అన్నాడు కుశలుడు. ఈ మహారణ్యం చూశావా? ఇదంతా కొట్టేసినప్పుడు కాని ఈ దేశంలోకి ముసలితనం అడుగుపెట్టదు అన్నది పక్షుల రాణి. అలా అయితే నేనిక్కడ ఉండలేను. ఎప్పటికైనా ఈ చెట్లన్నీ కొట్టివేయటం జరిగి తీరుతుంది. అప్పుడు వార్ధక్యం ఈ దేశంలోకి అడుగు పెడుతుంది అని చెప్పి కుశలుడు పక్షులరాణి వద్ద సెలవు పుచ్చుకొని ముందుకు సాగిపోయాడు. అతను మరో 8 సంవత్సరాలు సంచారం చేసి ఒక కంచు కోటను చేరుకున్నాడు. ఆ కోటలో నుంచి ఒక అందమైన యువతి వచ్చి కుశలుణ్ణి చూసి, స్వాగతం, నేను నీకోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్నాను అన్నది. ఆమె అతని గుర్రాన్ని తీసుకుపోయి కొట్టంలో కట్టేసి దానికి ఉలవలు పెట్టింది. కుశలుడు ఆ రాత్రి ఆమెకు అతిథిగా ఉండి తెల్లవారుజామునే లేచి తన గుర్రానికి జీను తగిలించి ప్రయాణమయ్యాడు. ఆమె అతని ప్రయాణ సన్నాహం చూసి, ఇంత పెందరాళ్లే గుర్రానికి జీను వేస్తున్నావేమిటి? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడిగింది. ముసలితనం లేని చోటికి అన్నాడు కుశలుడు. అలా అయితే నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు, ఇక్కడ ముసలితనం లేదు అన్నదామె. ఎలా చెప్పగలవు అని కుశలుడు ఆమెను అడిగాడు. ఆ కొండలు చూశావా? అవి అరిగిపోయి దుమ్ము ధూళిగా మారి నేలమట్టం అయ్యేదాకా ఇక్కడి ముసలితనం అడుగుపెట్టదు అన్నదామె. ఎప్పుడో ఒకనాటికి ఆ కొండలు అరిగి నేలమట్టం కాకపోవు, అప్పుడు ముసలితనం వచ్చి తీరుతుంది అని కుశలుడు ముందుకు సాగిపోయాడు. వెళ్ళగా వెళ్ళగా అతనికి ఒక గుడిసె తగిలింది. కుశలుడు గుర్రం దిగి గుడిసెలో ప్రవేశించాడు. లోపల ఒక కుర్రవాడు కనిపించి, ఏం కావాలి అని అడిగాడు. ముసలితనం లేని చోటు కోసం వెతుకుతున్నాను అన్నాడు కుశలుడు. ఇదే ఆ చోటు, నీకు కావలసిన చోటికే వచ్చావు. ఇక్కడ వార్ధక్యం అడుగు పెట్టలేదు అన్నాడు కుర్రవాడు. అయితే నువ్వెవరు అని కుశలుడు అడిగాడు. నేను గాలిని, నువ్వు మనుష్య ప్రపంచం దాటి చాలా దూరం వచ్చేశావు అన్నాడు కుర్రవాడు.
నువ్వు ఒప్పుకుంటే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాను అన్నాడు కుశలుడు. కుశలుడు అదే గుడిసెలో చాలా ఏళ్లు జీవించాడు. అతని వయసు ఏమాత్రమూ పెరగలేదు. అతను గుడిసె దాటి వెళ్ళలేదు. కాని గాలి మాత్రం రోజూ వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వస్తుండేవాడు. అస్తమానము గుడిసెలో ఉండటం కుశలుడికి విసుగు పుట్టింది. అతనిలో ఏదో ఆరాటం ఉన్నట్టు గమనించి గాలి కుశలుడితో, కావాలంటే ఎటైనా తిరిగిరా, కాని ఈ సమీపంలో ఉన్న పశ్చాత్తాపలోయలోకి మాత్రం దిగకు. అది చూడటానికి ఎంతో అందంగా ఉండవచ్చు, అయినా అక్కడికి పోవటం నీకు మంచిది కాదు అని హెచ్చరించి సంచారానికి బయలుదేరాడు. ఈ మాట విన్నదే తడవుగా కుశలుడికి ఆ లోయ చూడాలనిపించింది. తాను ఉన్న ఈ లోకంలో ముసలితనం లేదన్నమాటే కాని ఇంకేమీ కూడా లేదు. అది చూడటానికి అందమైన చోటైనా కాదు. ఈ పశ్చాత్తాప లోయలో ఎన్ని వింతలైనా ఉండవచ్చుననుకుని కుశలుడు అక్కడికే బయలుదేరాడు. కాని పశ్చాత్తాప లోయలోకి అడుగుపెట్టగానే కుశలుడికి అంతులేని దుఃఖం ముంచుకొచ్చింది. అతను విపరీతంగా ఏడ్చాడు. ఆ ఏడుపు వల్ల అతని మనస్సుకు కొంత ఆనందం కలిగింది. ఎంతకాలమూ లేని విచారాలన్నీ అతన్ని ఒక్కసారిగా ముసిరాయి. తన తల్లిదండ్రులను, అన్నలను వదిలేశాడు. ఇద్దరు అద్భుత సౌందర్యవతులను పెళ్లాడే అవకాశం దొరికితే ఆ అవకాశం వినియోగించుకున్నాడు కాడు. తనది ఒంటరి జీవితమైపోయింది. తన జీవితం మోడుబారిపోయింది. ఒంటరితనంతో బాధపడుతూ కుశలుడు గుడిసెకు తిరిగి వచ్చి గాలితో, నేనింటికి వెళ్ళి మా వాళ్లను చూడాలని ఉంది అని చెప్పాడు. నువ్వు వెళ్లకు, వెళ్ళి ప్రయోజనం ఉండదు అన్నాడు గాలి. కాని కుశలుడు వినలేదు. అతను తన గుర్రం ఎక్కి తిరుగు ప్రయాణమయ్యాడు. అతను కంచుకోటను చేరుకునేసరికి అక్కడ ఒక నడివయసు స్త్రీ కనిపించి, ఇప్పుడు వచ్చావా? కాని ఏం లాభం, ఇక్కడికి ముసలితనం వచ్చేస్తుంది. ఆ కనపడే కొండలు చూడు, దాదాపు నేలమట్టమయ్యాయి అన్నది. నిజమే, నేను ఇక్కడే ఉండిపోవలసింది, అందుకిప్పుడు విచారిస్తున్నాను అని కుశలుడు ఆమె వద్ద సెలవు పుచ్చుకుని కొద్దిసేపటికల్లా పక్షుల రాణి ఉండే చోటికి చేరాడు. అక్కడ ఉన్న అడవి అంతా పోయింది. ఒకటి రెండు చెట్లే మిగిలి ఉన్నాయి. పక్షుల రాణి ఇప్పుడు నడి వయసులో ఉన్నది. ఇప్పుడు వచ్చావా? నువ్వు నీ యవ్వనం కాపాడుకుని సుఖపడ్డావా అని అడిగిందామె కుశలుణ్ణి. ఏమీ సుఖపడలేదు, అదే నా విచారం. నేను కూడా మానవ మాతృణ్ణిగా జీవించి ఉండవలసింది అన్నాడు కుశలుడు. అతను అక్కడి నుంచి బయలుదేరి తన తండ్రి రాజ్యం చేసిన చోటికి చేరాడు. కాని అక్కడ నగరం లేదు, రాజభవనం లేదు, పొలాలు మాత్రం ఉన్నాయి. అతను ఒక ముసలివాణ్ణి సమీపించి, ఇక్కడ మా తండ్రి గారి రాజభవనం ఉండేది, ఏమైందో చెప్పగలవా అని అడిగాడు.
ఎవరు మీ తండ్రి అని ముసలివాడు అడిగాడు. కుశలుడు తన వంశం గురించి చెప్పాడు. ముసలివాడికి కోపం వచ్చింది. నువ్వు చెప్పే రాజవంశం గురించి మా ముత్తాత కూడా ఎన్నడూ చెప్పలేదు. ఎందుకు నాతో పరాచకాలాడుతున్నావు అన్నాడాయన. నేను నిజమే చెబుతున్నాను. ఇక్కడెక్కడో నేను పాతిపెట్టిన డబ్బుండాలి. అది చూస్తే నువ్వే నమ్ముతావు అంటూ కుశలుడు తాను డబ్బు పాతిపెట్టిన చోటు కోసం చాలాసేపు చుట్టుపక్కల వెతికి పట్టుకున్నాడు. అతను గుంట తవ్వి తాను పాతిపెట్టిన డబ్బు తీసి బయటపడేశాడు. కాని ఆ డబ్బుకు దిగువన వార్ధక్యం కనిపెట్టుకుని ఉండి ఎప్పటికి దొరికావా అని కుశలుణ్ణి భూమిలోకి లాక్కుపోయింది. గుంట బయట ఉన్న ముసలివాడు ఆ డబ్బును పరీక్షించి ఇది ఈ యుగానిది కాదు అనుకుని గుంటకేసి చూసేసరికి ఆ గుంట తవ్విన వాడి జాడలేదు. ప్రపంచంలో ఎన్ని విచిత్రాలు అనుకున్నాడా ముసలివాడు. దానం. ఒక ఊళ్ళో ఒక ధనికుడు ఒక ఇల్లు కట్టించాడు. ఆ ఊళ్ళోనే గొప్ప జ్యోతిష్య పండితుడుగా పేరు మోసిన పరమానందం అనే ఆయన గృహప్రవేశానికి ముహూర్తం కూడా పెట్టాడు. గృహప్రవేశానికి ముందుగానే ధనికుడు జ్యోతిష్య పండితుడికి కొత్తగా కట్టిన ఇల్లు చూపించటానికి తీసుకువచ్చాడు. ఆ సమయంలో ఒక పిల్లి తన పిల్లలను వెంట పెట్టుకుని వచ్చి యువతలి అరుగు మీద నుంచి అవతలి అరుగు మీదకి, తిరిగి యువతలి అరుగు మీదికి దూకటం వాళ్ల కంటపడింది. ఇది చూడగానే పరమానందానికి ఒక ఆలోచన తట్టింది. ఇల్లు కట్టినవాడు బాగా డబ్బున్నవాడే కాక అనేక మూఢ విశ్వాసాలు కలవాడు. అందుచేత బాగా లాభం పొందటానికి ఒక మార్గం ఆలోచించాడు పరమానందం. అతను గృహ యజమానితో, ఈ పెళ్లి శకునం చిత్తగించారా బాబు? ప్రస్తుతానికి గృహప్రవేశం వాయిదా వేయండి. దీనికి కొంత శాంతి, యాగము, తతంగము ఉన్నాయి అన్నాడు. శాంత పరిహారమా అన్నాడు గృహ యజమాని కంగారు పడుతూ. తమకు అంతా అరటిపండు ఒలిచినట్టు చెబుతాను అని పరమానందం ఒక సంస్కృత గ్రంథాన్ని తెచ్చి అక్కడక్కడా చదివి చూశారు. మార్జాల లంఘనము, దాని వెంట ఉన్న రెండు కూనలను ఏమి సూచిస్తున్నాయనగా, ఈ ఇంటిలో రెండు పిశాచాలు దూకుతూ ఆడుకుంటున్నవి. వాటి ఉచ్చాటనకు గాను వజ్రసుంటమనే యాగం చేసి పిల్లి ప్రమాణంలో ఒక బంగారు పిల్లిని చేయించి ఒక మంత్రవేత్తకు దానం ఇవ్వాలి అన్నాడు. అలాగే చేద్దాం, ఆ యాగము అది మీ చేతి మీదుగానే చేయించండి, దానం కూడా మీరే పుచ్చుకుందురు కాని అన్నాడు గృహ యజమాని. పరమానందాన్ని మించిన మంత్రవేత్త మరిలేడని ఆయన నమ్మకం. గృహప్రవేశానికి కొంచెం వ్యవధిగా ముహూర్తం పెట్టి ఆ ముహూర్తంలోనే యాగం కూడా ఏర్పాటు చేశారు. దానికి మంత్రవేత్తలు కొందరు వచ్చారు. వారిలో కృష్ణభట్టు అనేవాడు మంత్రశాస్త్రం పడచదివినవాడు. ఆయన మార్జాల శకునం గురించి కాని వజ్రసుంట యాగం గురించి కాని ఎక్కడా చదవలేదు, ఎన్నడూ వినలేదు. ఈ పరమానందం గృహయజమానిని మోసం చేస్తున్నాడని గ్రహించి కృష్ణభట్టు పరమానందంతో రహస్యంగా, ఈ యాగమేమిటి, ఈ పిల్లిదానమేమిటి, దీని సంగతేమిటో తేలుద్దామని ఉన్నది అన్నాడు.
ఇప్పుడు గొడవ చెయ్యకు. ఈ తతంగం పూర్తి అయిన తర్వాత మనము మనము మాట్లాడుకుని ఏదో ఒక ఏర్పాటు చేసుకుందాం అన్నాడు పరమానందం. కర్మకాండ ముగిసింది. పరమానందం బంగారు పిల్లిని దానం పట్టాడు. ఇళ్లకు వెళ్ళేటప్పుడు కృష్ణభట్టు పరమానందంతో, నా శంక మీరు తీర్చనేలేదు అన్నాడు. శంకకేమున్నది? ఆ పుణ్యాత్ముడిచ్చాడు, నేను దానం పుచ్చుకున్నాను. ఇది మా ఇద్దరికీ సంబంధించిన విషయం అన్నాడు పరమానందం. కానీ ఇందులో వంచన ఉన్నది. ఆ సంగతి దానం ఇచ్చిన పెద్ద మనిషికే కాక రాజుగారికి కూడా తెలియవలసినది అన్నాడు కృష్ణభట్టు కోపంగా. చీకటి పడ్డాక జామురాత్రి వేళ మీరు మా ఇంటికి వచ్చినట్టయితే బంగారు పిల్లిలో మీకు వాటా ఇస్తాను సరా అన్నాడు పరమానందం. నాకు ఒక్కడికి ఇవ్వటం కాదు, ఇవాళ వచ్చిన సద్యసులలో మంత్రవేత్తలం 10 మంది దాకా ఉన్నాం, అందరికీ వంతులు రావలసిందే అన్నాడు కృష్ణభట్టు. దానికేం, అలాగే చేద్దాం, మీరు జామురాత్రికి మా ఇంటికి రండి అన్నాడు పరమానందం. కృష్ణభట్టు తన బసకు వెళ్ళిపోయాడు. వెంటనే పరమానందం గృహయజమాని ఇంటికి వెళ్ళి, తమరితో చెప్పమరచాను, ఇంటి పిశాచాలను ఉచ్చాటన అయితే చేశాం కాని వాటి సేవకుడు ఏ జామురాత్రి వేళనో మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆ పిశాచం ఇవాళ మన యాగానికి వచ్చిన బ్రాహ్మలలో ఎవడి రూపాన వచ్చినా రావచ్చు. అందుచేత మీరు ఈ కర్రను తీసుకొని ఆ పిశాచాన్ని చూడగానే నెత్తిమీద బాదండి అంటూ తన చేతికర్ర గృహయజమానికిచ్చాడు. ఆ రాత్రి జాము పొద్దుపోయాక కృష్ణభట్టు పరమానందం ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. పరమానందం తలుపు తెరిచి, నువ్వా, ఏం పని అని కటువుగా అడిగాడు. ఆ బంగారు పిల్లి గురించి మాట్లాడటానికి వచ్చాను అన్నాడు కృష్ణభట్టు. నీతో మాట్లాడవలసిందేమీ నాకు లేదు, ఆ దానం నాది, నేను ఎవరికీ అందులో వాటా ఇవ్వను అన్నాడు పరమానందం. అయితే సంగతి అంతా ఆ పెద్ద మనిషికి చెప్పనా అన్నాడు కృష్ణభట్టు. ఇప్పుడే వెళ్ళి చెప్పుకో, నాకు భయం లేదు అంటూ పరమానందం తలుపు ధడాల్లా మూసేశాడు. కృష్ణభట్టు తిన్నగా గృహయజమాని ఇంటికి వెళ్ళాడు. ఆయన తలుపు తట్టబోతుండగా లోపల మాటలు వినిపించాయి. కృష్ణభట్టు ఆగి ఆ మాటలు విన్నాడు. ఏమండి, ఆ కర్ర పట్టుకుని అలా తలుపు దగ్గర తారట్లాడుతున్నారేమిటి అని ఇంటాయన భార్య అడుగుతున్నది. మరేమీ లేదే, పిశాచాల నౌకరు ఎవరో బ్రాహ్మడి వేషంలో వస్తాడని మన పరమానందం గారు హెచ్చరించి వచ్చిన వాణ్ణి తల పగలగొట్టమని మంత్రించిన ఈ కర్ర ఇచ్చి వెళ్లారు. ఆ పిశాచాల నౌకరు కోసం ఎదురుచూస్తున్నా అన్నాడు ఇంటి యజమాని. పరమానందం వేసిన ఎత్తు కృష్ణభట్టుకు అర్థమైంది. అదృష్టవశాన తనకు కండం వెంట్రుకవాసిలో తప్పింది. ఇంత దుర్మార్గానికి ఒడికట్టిన పరమానందాన్ని శిక్షించాలి. ఆ ఉద్దేశంతో కృష్ణభట్టు తన బసకు తిరిగిపోయి ఒక పని మనిషికి కాస్త డబ్బిచ్చి ఏదో చెప్పి పంపాడు. ఆ పని మనిషి వచ్చి గబగబా పరమానందం ఇంటి తలుపు తట్టి తలుపు తీసిన పరమానందంతో, అయ్యగారు, ఇవాళ గృహప్రవేశం చేసిన బాబుగారు ఎందుకో స్పృహ లేకుండా పడిపోయారండి, అమ్మగారు తమర్ని వెంట పెట్టుకుని రమ్మన్నారు అని చెప్పాడు.
పరమానందం ఆశ్చర్యపడుతూ కొత్త ఇంటికి బయలుదేరాడు. ఆయన తలుపు తట్టగానే ఇంటి యజమాని తలుపు తెరిచి పరమానందాన్ని చూస్తూనే, పిశాచి వెధవ, ఆ పుణ్యాత్ముడి రూపంలోనే వస్తావా, చావు అంటూ కర్రతో పరమానందం నెత్తిన బలంగా కొట్టాడు. పరమానందం ఆ దెబ్బకు స్పృహ తప్పి పడిపోయాడు. ఇంటి యజమాని చప్పున తలుపు వేసుకున్నాడు. చీకటిలో సమీపంలోనే పొంచి ఉన్న కృష్ణభట్టు పనిమనిషి వచ్చి పరమానందాన్ని లేవతీసి ఇంటికి నడిపించుకుపోయారు. దెబ్బకు ఆ పిశాచం వదిలిందనుకుంటాను. ఇప్పుడైనా నీ బంగారు పిల్లిని అందరికీ సమానంగా పంచుతావా అని కృష్ణభట్టు పరమానందాన్ని అడిగాడు. బుద్ధి వచ్చింది, పంచుతాను. రేపు అందరినీ వెంట పెట్టుకురండి అన్నాడు పరమానందం. మర్నాడు బంగారు పిల్లిని 12 మంది పంచుకున్నారు.